Friends, welcome back to my channel. ఈరోజు ఎమ్మీగా, టేస్టీగా, సూపర్గా హోటల్ స్టైల్ కుష్కా కానీ వెజ్ పలావ్ అంటండి. తయారీ విధానం చూద్దామా? సూపర్గా ఉంటుందండి. ఒక టూ ఆనియన్స్ తీసుకున్నాను, ఒక ఫోర్ టమాటోస్ తీసుకున్నాను, కొత్తిమీర, పుదీనా అండ్ ఫైవ్ మిర్చి తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నానండి మిర్చిని. స్పైసెస్ తీసుకున్నాను, garam masala, salt, turmeric powder, కారము, పెరుగు తీసుకున్నాను. సూపర్గా ఉంటుందండి. టే ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. అండ్ రైస్ ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి. మామూలు సోనా మసూరి రైస్ తీసుకున్నాను. వెజిటేబుల్స్ అన్నీ మిక్సింగ్ వెజిటేబుల్స్ ఒక పావు కిలో తీసుకున్నాను. అది క్లీన్గా కట్ చేసి పెట్టుకున్నాను. తయారీ విధానం చూద్దాము. ఒక కుక్కర్లో ఒక ఆయిల్ వేసుకుందాము. త్రీ టు ఫోర్ స్పూన్స్ వేసాను. దాంట్లో కస్తూరి మేతి, స్పైసెస్ కూడా వేసి మంచిగా ఫ్రై అయిద్దాం. ఇప్పుడు ఆనియన్స్, మిర్చి కూడా వేసి ఫ్రై చేద్దాం. మన హోటల్లో తినే టేస్ట్ వస్తుందండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. చూడండి, మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు కొరియాండర్ అండ్ పుదీనా కూడా వేసి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మిక్సీకి వేసుకుందామండి. కొత్తిమీర, పుదీనా, మిర్చి అండ్ జింజర్ గార్లిక్ దాన్ని మంచిగా పేస్ట్ చేసుకుందాము. కొరియాండర్ అండ్ పుదీనా వేసుకుందాము. ఇప్పుడు గ్రీన్ చిల్లీ వేసుకుందాము. జింజర్ అండ్ గార్లిక్ వేసుకుందాము. దీన్ని నైస్గా పేస్ట్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఆనియన్స్, మిర్చి, కొరియాండర్ అండ్ పుదీనా అంతా ఫ్రై అయింది కదా. ఇప్పుడు టమాటాస్ కూడా వేసి ఫ్రై చేసుకుందాము. దీంట్లో వెజిటేబుల్స్ కూడా వేసి ఫ్రై చేసుకుందాము. బీన్స్, క్యారెట్, పొటాటో తీసుకున్నానండి వెజిటేబుల్స్ నేను. ఇప్పుడు మిర్చి మనం మిక్సీకి వేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసుకుందాము. చూడండి, కొంచెం లైట్గా ఫ్రై అయింది కదా. ఇప్పుడు దాంట్లో పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకుందాము. పసుపు, salt, garam masala and chilli powder. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. మీకు రెసిపీ కావాలంటే నాకు కామెంట్లో చెప్పండి, దాని రెసిపీ పెడతాను. అది మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనం రైతాకు రెడీ చేసుకుందామండి. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో కర్డ్ వేసుకుందాము. లైట్గా సాల్ట్ కూడా వేసుకుందాము. రైతా రెడీ అయింది. ఇప్పుడు చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయింది కదా. ఇప్పుడు దాంట్లోకి వాటర్ వేసుకుందాము.
మనం మిక్సీ మిక్సీ వేసుకున్నాం కదండి, దాంట్లోకి లైట్గా కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుని దాన్ని కూడా వేసుకుందాము. చూడండి, తగినంత వాటర్ వేసాను, అంటే one is to two water వేసానండి నేను. ఇప్పుడు బాయిల్ అయింది కదండి, దాంట్లోకి రైస్ వేసుకుందాము. ఓన్లీ టూ విజిల్స్ సరిపోతుంది. మన హోటల్లో తినేంత టేస్ట్ వస్తుందండి, సూపర్గా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. And please subscribe to my channel friends. చూడండి ఎలా ఉందో, కలర్ కానీ టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ సూపర్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. మీకేం రాదు అని కాదు, ఇది నా స్టైల్లో నేను చేసే వెజ్ బిర్యానీ అండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. And bye friends, subscribe to my channel.